పదేళ్ల పాటు తానే ముఖ్యమంత్రిగా ఉంటారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో మీడియాతో జరిపిన చిట్చాట్లో చెప్పాడు. మీడియాతో చిట్చాట్లో చెప్పడమే కాకుండా గతంలో కూడా చాలా సందర్భాల్లో ఈ మాట ఆయన అన్నాడు. అంటే మళ్ళీ ముఖ్యమంత్రిగా నేనే అవుతాను అంటే ఈ టర్మ్తో పాటు two thousand twenty eight or twenty nine బిగినింగ్లో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మళ్ళీ కాంగ్రెస్ విజయం సాధిస్తుంది, మళ్ళీ తానే ముఖ్యమంత్రిగా ఉంటానని చెప్పాడు ఆయన రేవంత్ రెడ్డి. గతంలో కూడా చాలా సందర్భాలు చెప్పాడు. ఇది కొత్తగా ఢిల్లీలో చెప్పిన విషయం కాదని మనం అనుకోవాలి. అయితే ఇక్కడ ఈ మాట ఎందుకు అంటున్నాడు అనేది ఇప్పుడు ఆ పార్టీలో జరుగుతున్న ఒక చర్చ. అయితే కర్ణాటకలో జరుగుతున్న ఏవైతే పోటీ కావచ్చు, ముఖ్యమంత్రి పదవి కోసం జరుగుతున్న పోటీ, ప్రస్తుత ముఖ్యమంత్రి సిద్ధరామయ్య అట్లాగే ఉప ముఖ్యమంత్రి డీకే మధ్య జరుగుతున్న వివాదం అండ్ ఆధిపత్య పోరాటం, సీఎం పదవి కోసం ఏదైతే పోటీ, దీనికి సంబంధించిన పరిణామాల పైన కొందరు విలేకరులు అడిగినప్పుడు ఆయన ఢిల్లీలో చెప్పిన మాట. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆయన ఏకకాలంలో సొంత పార్టీకి సంబంధించిన ఎవరైతే పోటీదారులు ఉంటారో, ఎవరైతే ముఖ్యమంత్రి పదవికి మేము కూడా అర్హులమే, మేము కూడా కాంపిటీషన్లో ఉన్నాము అని అనుకుంటున్నారో వాళ్లకు చెక్ పెట్టడానికి ఆయన ప్రయత్నిస్తున్నాడు, నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేసి ఏంటంటే అవతల అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరికీ కూడా ఒక హెచ్చరిక చేస్తున్నాడు. నేను మళ్ళీ మళ్ళీ సీఎం మళ్ళీ సీఎం నేనే అంటే అటు ఒకవైపు ఏమో బీఆర్ఎస్ పార్టీకి హెచ్చరిక జారీ చేస్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు. అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎట్లాగైతే మిమ్మల్ని కింద పడేశానో మళ్ళీ నెక్స్ట్ లేవకుండా కూడా చేస్తాను, అంటే two thousand twenty eight or అదే నెక్స్ట్ టర్మ్లో కూడా ఎన్నికల్లో మేమే అధికారాన్ని అధికారంలోకి వస్తాము, నేనే సారథ్యం వహిస్తాను, నేనే ముఖ్యమంత్రి అవుతాను అని ఆయన చెప్పడం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి ఇంకా అంటే బీఆర్ఎస్ పార్టీ కూడా రేవంత్ రెడ్డిని తక్కువ అంచనా వేస్తున్నామేమో అని ఈ మధ్యలో అనుకుంటున్నట్లుగా బయట సమాచారం కూడా వచ్చింది. నిజానికి రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి ముందు in and around two thousand twenty three between అంటే జూలై జూన్ ఆ ప్రాంతానికి నిజానికి కాంగ్రెస్ పార్టీ పదైపోయిందనో లేకుంటే ఇక ఈ పార్టీ బతికి బట్ట కట్టదనో ఈ రకమైన అభిప్రాయాలు ఉండేవి, ఈ రకమైన ఒక వాతావరణం ఉండేది. ఈ వాతావరణం మొత్తాన్ని మార్చి పాడేసిన వ్యక్తిగా రేవంత్ రెడ్డికి పార్టీ హైకమాండ్ దగ్గర మంచి గుర్తింపు వచ్చింది. ఆయన పీసీసీ ప్రెసిడెంట్గా మొత్తం క్యాంపెయిన్ మెథడాలజీని మార్చేసి, గేర్ మార్చేసి ఒక్కసారిగా హైప్ క్రియేట్ చేశాడు కాంగ్రెస్ పార్టీ. అంటే కాంగ్రెస్ పార్టీ పక్కాగా అధికారంలోకి వస్తుంది అని నమ్మిన తర్వాతే చాలామంది అందులో చేరిన విషయాన్ని మనం మర్చిపోవడానికి వీల్లేదు.
అది డాక్టర్ వివేక్ కావచ్చు, లేకపోతే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కావచ్చు, లేకపోతే తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. ఒకటి వీళ్ళందరూ చేరడం వల్ల ఒక ఊపు వచ్చిందని అనుకోవాలి. రెండోది, ఆల్రెడీ రేవంత్ రెడ్డి కారణంగా జరిగిన హైప్ వల్ల కూడా ఇక బీఆర్ఎస్ పార్టీ అధికారం రాదు, కాంగ్రెస్ అధికారానికి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని వాళ్ళు కంక్లూజన్కి వచ్చిన తర్వాత కాంగ్రెస్లో చేరి ఉండాలి. సరే, ఈ రెండు మనం ఎట్లా అనుకున్నా కూడా అది సమంజసంగానే మనం భావించాలి. అండ్ ఇప్పుడు టెన్ ఇయర్స్ సీఎం అంటే పదేళ్ల పాటు నేనే ఉంటా అని నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీలో ఏ ముఖ్యమంత్రి కూడా బహుశా ఇంత ధైర్యంగా అడ్వాన్స్గా ప్రకటించే అవకాశాలు చాలా చాలా తక్కువ. ఎందుకంటే ఆ పొటెన్షియాలిటీ ఉందని రేవంత్ రెడ్డి తనకు తాను నమ్ముతున్నాడు, తనకు ఆ పట్టుదల ఉందని నమ్ముతున్నాడు, తాను ఆ మేరకు శ్రమ పడగలనని నమ్ముతున్నాడు. అండ్ బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా నిర్వీర్యం చేయగలమని కూడా అనుకుంటున్నాడు. బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నిజంగానే అన్ని విధాలుగా, అంటే ఆర్గనైజేషనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే కూడా సంస్థాగతంగా ఆ పార్టీ చాలా బలహీనంగా ఉంది. రెండు వేల పదిహేడు తర్వాత ఆ పార్టీకి అసలు కమిటీలే లేవు. ఆ పార్టీ కమిటీలు లేకుండా, లేకుంటే నిర్మాణపరమైన బలం లేకుండా ఆ పార్టీ ఏదో కేసీఆర్ లేకుంటే కేటీఆర్ వాళ్ళ కనుసన్నలో నడుస్తుంది. బట్ ఇక్కడికి వచ్చారంటే కాంగ్రెస్ పార్టీకి ఢిల్లీలో హైకమాండ్ ఉంది, హైకమాండ్ ఆదేశాలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పనిచేస్తున్నాడు. The same time Revanth Reddy ఇప్పుడు ఫస్ట్ టర్మ్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. సో సెకండ్ టర్మ్లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అని ఆయన మూడేళ్ల నుంచే ఒక ఒక ఏమంటే ఒక వాతావరణాన్ని సృష్టించడానికి ప్రయత్నిస్తున్నట్టుగా కూడా, అంటే ఇది ఇదంతా స్ట్రాటజీ. ఇప్పుడు రాజకీయాలు, ఎన్నికలు ఇవన్నీ కూడా సైకలాజికల్ గేమ్గా మనం చూడాలి. సో ఈ సైకలాజికల్ గేమ్లో ఏంటంటే ఇప్పటి నుంచే, అంటే ఎన్నికలకు ఇంకొక మూడేళ్ళు సమయం ఉన్నా ఇప్పటి నుంచే ఆయన ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తున్నాడు. అంటే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కార్యక్రమాలు అది ఏదైనా కావచ్చు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అట్లాగే మహిళలకు సాధికారత, అండ్ వాళ్లకు అన్ని విధాలుగా అంటే మహిళా ఓట్లను, ఓటు బ్యాంకును కొల్లగొట్టడానికి సంబంధించి ఆయన తీసుకుంటున్న అనేక చర్యలు, ఇవన్నీ కూడా అడ్వాంటేజ్గా కనిపిస్తున్నాయి. రెండోది ఇందిరమ్మ ఇళ్ళు అండ్ రేషన్ కార్డ్స్ అండ్ సన్న బియ్యం ఇవంటి పథకాలు. అండ్ ఇప్పుడు హుస్నాబాద్లో తాజాగా ఆయన సభలో మాట్లాడుతూ కూడా ఆయన చెప్పింది ఏమిటి, మేము ఇప్పటికే దాదాపు అరవై వేలకు పైగా ఉద్యోగాలు ఇచ్చాము, ఇంకొక కొన్నేళ్లలో మళ్ళీ నలభై వేల ఉద్యోగాలు, అంటే ఆల్మోస్ట్ వన్ సిఆర్ సారీ ఒక లక్ష మందిని మందికి ఉద్యోగాలు కల్పించగలమనే ఒక నమ్మకాన్ని కూడా ఆయన ఇస్తున్నాడు, ఇచ్చాడు. సో ఈ రకమైన పొటెన్షియాలిటీ అండ్ తెగింపు అండ్ మోరోవర్ ప్రత్యర్థులతో గట్టిగా పోరాడే నైజం, ఆ రకమైన style, style of function and party high command నుంచి మళ్ళీ ఆమోదం పొందడం, ఇవన్నీ సాధ్యమయ్యే పనులు కావు. అండ్ మనం ఒకసారి గమనిస్తే ఆయన ఇప్పుడు ఈ నెలలో జరిగే గ్లోబల్ సమ్మిట్కి సంబంధించి రావాల్సిందిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీని, తమ పార్టీకి చెందిన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని కూడా ఆయన ఆహ్వానించాడు. అట్లాగే పలువురు కేంద్ర మంత్రులు కూడా ఆయన ఈ సమ్మిట్కు ఆహ్వానించారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే, ఒకవేళ ప్రధానమంత్రి కూడా వస్తే, రాహుల్ గాంధీ కానీ లేదా ప్రియాంక గాంధీ కానీ కాంగ్రెస్ వైపు నుంచి వస్తే ఒకే వేదికపై ఒక అరుదైన ఘట్టాన్ని మనం తెలంగాణలో మాత్రమే చూసే అవకాశం ఉంది. ఇది గ్లోబల్ సమ్మిట్ సందర్భంగా బీజేపీకి చెందిన ప్రధానమంత్రి, ఇటు కాంగ్రెస్కి చెందిన నాయకులు ఒకే వేదికపై కనిపిస్తే అది అదొక అద్భుతమైన దృశ్యంగా కూడా మనకు కనిపించాలి. ఎందుకంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీని రేవంత్ రెడ్డి కలిసినప్పుడు కూడా ఆయన చెప్పింది క్లియర్గా ఏంటంటే, మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, మీరు గుజరాత్లో సీఎంగా ఉన్నప్పుడు మీకు ఎట్లయితే కేంద్ర కేంద్ర కేంద్రంలోని ప్రధానమంత్రి సహకరించాడో ఆ రకంగా మీ సహకారం మాకు కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరారు. ఇది ఆషామాషి వ్యవహారం కాదు. ఎందుకంటే బీజేపీతో రేవంత్ రెడ్డికి సంబంధాలు ఉన్నాయి, బీజేపీ నాయకులతో ఆయనకు అంతర్గత సంబంధాలు ఉన్నాయి అంటే ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్న సందర్భంలో సమయంలో ఆయన గ్లోబల్ గ్లోబల్ సమ్మిట్ అంటూ ఒకటి ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తూ ఆ ప్రోగ్రాంను ప్రధానమంత్రి మోడీని ఇటు కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని ఆహ్వానించడం అంటే మామూలు విషయం కాదది. సో ఇటువంటి మెళుకువలు లేకపోతే ఇటువంటి అప్పటికప్పుడు రచించే వ్యూహాలు ఇవి మిగతా వాళ్లకు, అంటే కాంగ్రెస్లో ఎవరైతే సీఎం పదవికి పోటీ పడాలనుకుంటున్నారో వాళ్ళు, సీఎం పదవికి పోటీ పడే వాళ్ళని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి ఎవరికి ఈ రకమైన చాతుర్యం కానీ, చాణక్యం కానీ, లేకుంటే వ్యూహాత్మక అడుగులు కానీ వాళ్ళు వేసే అవకాశాలు చాలా చాలా తక్కువ. అండ్ చాలామంది మంత్రులు మనం చూస్తున్నాం, వాళ్ళు తమ కాన్స్టిట్యున్సీస్కో లేకుంటే ఒక జిల్లాకో పరిమితమైన వాళ్ళుగానే కనిపిస్తున్నారు తప్ప వాళ్ళు మొత్తంగా రాష్ట్ర ప్రజల్ని ఒక అంటే ఒక రకమైన ట్రెండ్ తీసుకురావడానికి సంబంధించి, ఇదంతా ట్రెండ్స్కి సంబంధించిన విషయం. అంటే ఒక ధోరణి రావాలి. అంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు అంటే రేవంత్ రెడ్డి అని ఆయన నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఈ రోజుకు డిసెంబర్ నాలుగో తేదీ వరకు కూడా రేవంత్ రెడ్డి తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి face of the Telangana, face of the Congress party, face of the government అన్నప్పుడు ఇంకా ఆయన ఈ రకమైన ప్రకటనలు చేయడంలో పెద్దగా మనం ఆశ్చర్యపోవాల్సిన పనేం లేదు. Thank you very much.